Surgery తర్వాత బాబు హెల్త్ కండిషన్ ఎలా ఉంది అని ముక్కంటే చూడండి ఒకసారి. Surgery అయిన వెంటనే అయితే ఐస్ క్రీమ్ ఇచ్చారు. కోల్డ్ గురించి మాట్లాడుతుంటే తుమ్ముతో ఏంట్రా నువ్వు? ఫస్ట్ టెన్ డేస్ అయితే రావద్దని చెప్పారు. అందుకని ఐస్ క్రీమ్స్ ఇవ్వద్దు, కూల్ డ్రింక్స్ ఇవ్వద్దు, కూల్ వాటర్ ఇవ్వద్దు, జ్యూసెస్ ఇచ్చినా కూల్వి ఇవ్వద్దు. పాడు చా చాలు చాలంట చాలు.
ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. Summer vibes start అయిపోయాయి కదా. యాక్చువల్లీ సమ్మర్లో షవర్ టైం అనేది సరిగ్గా లేకపోతే ఎంత చిరాగ్గా ఉంటుందో, పెద్దవాళ్ళ మనకే అలా ఉంటుందంటే చిన్న పిల్లలకి ఇంకెంత క్రాంకీగా ఫీల్ అవుతారు చెప్పండి. నా బాబు అయితే తన షవర్ మూమెంట్ని పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయటానికి నేను LuvLap moisturizing baby bathing బార్ని use చేస్తున్నాను. ఇది మెయిన్గా పీహెచ్ బ్యాలెన్స్తో మ్యానుఫ్యాక్చర్ అయింది. That five point five gentle P H లెవెల్ని మెయింటైన్ చేస్తుంది ఈ బాతింగ్ బార్. ఈ పీహెచ్ లెవెల్ పిల్లల డెలికేట్ స్కిన్కి చాలా పర్ఫెక్ట్. ఇలా మెయింటైన్ చేయటం వల్ల సూతింగ్ అండ్ సేఫ్ బాత్ ఎక్స్పీరియన్స్ని మనం పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది. ఈ bathing bar shea butter, avocado, olive oil and oat మీల్తో enrich అయ్యింది. షియా బటర్ అనేది బియాండ్ క్లెన్జింగ్ వెళ్ళి పిల్లల స్కిన్కి డీప్ మాయిశ్చరైజింగ్ని ఇస్తుంది. అందువల్ల బేబీస్ స్కిన్ సాఫ్ట్ అండ్ సప్పులుగా అవుతుంది. Blend of nature's best avocado and olive oil అనే న్యాచురల్ ఆయిల్స్ స్కిన్కి ఎసెన్షియల్ నరిష్మెంట్ని ఇస్తుంది. దానితో healthy skin growth and vitality promote అవుతుంది. వీళ్ళు ఈ బాతింగ్ బార్లో స్కిన్ సూతింగ్ ప్రాపర్టీస్ ఉన్న ఓట్ మీల్ని కూడా యాడ్ చేశారు. ఇది స్కిన్ని జెంటిల్గా కామ్ చేసి బేబీని కంఫర్ట్ చేసి పిల్లల బాత్ టైం అనేది ఒక జాయిస్ ఎక్స్పీరియన్స్గా చేస్తుంది. Don't worry, ఈ bathing bar dermatologically proved and tested. So పిల్లల సెన్సిటివ్ స్కిన్ సేఫ్ హ్యాండ్స్లోనే ఉంది. ఆల్సో ఇది పారాబెన్ ఫ్రీ కూడా. మీ బేబీస్ని దీనివల్ల కాన్ఫిడెన్స్ తోటి ప్యాంపర్ చేయొచ్చు. ఎందుకని అంటే వాళ్ళకి కూడా వాళ్ళ స్కిన్కి ఒక బెస్ట్ ప్రోడక్ట్ని ఇస్తున్నాము అని ఫీల్ వస్తుంది.
అంతేకాదు, ఈ bathing bar hundred percent soap free ఉండడం వల్ల స్కిన్ డ్రైనెస్ని, ఇరిటేషన్ని ప్రివెంట్ చేస్తుంది. మదర్స్ కంఫర్ట్ కోసం ఈ బాతింగ్ బార్ సోప్ ట్రేతో వస్తుంది. త్రీ ప్యాక్లో buy two get one free offer కూడా ఉంది ఈ బాతింగ్ బార్ పైన. ఈ హైజీన్ అండ్ మ్యాండేటరీ బేబీ ప్రోడక్ట్ని మీరు లవ్ ల్యాబ్ అనే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కొనొచ్చు. ఇంకా అన్ని లీడింగ్ బేబీ కేర్ స్టోర్స్లో కూడా ఇది దొరుకుతుంది. లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. డెఫినెట్గా check it out and me baby care ఎక్స్పీరియన్సెస్ని నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you so much. ఇంకెందుకండి లేట్, నేనైతే ఇప్పటికే చాలా లేట్ చేశాను మహాన్ హెల్త్ విషయం అప్డేట్స్ మీకు ఇవ్వడంలో, ఇంకా లేట్ చేయను. పదండి మెయిన్ వీడియోలోకి వెళ్తాం. వద్దు వద్దు తిట్టుకోవద్దు, మీ కోపం నాకు అర్థమైంది. మీరు ఆల్రెడీ నాకు క్లియర్గా చెప్పారు Surgery తర్వాత బాబు హెల్త్ కండిషన్ ఎలా ఉంది అని చేసే వీడియో తొందరగా చేయండి అక్క, లేట్ చేయొద్దు అని మీరు నాకు చెప్పారు. కానీ నేను తొందరగా చేయడానికి పాసిబుల్ లేదు, ఎందుకంటే వాడు కంప్లీట్ రికవర్ అవ్వాలి, అయిన తర్వాతనే నేను మీకు చెప్పగలుగుతాను ఏదైనా కూడా. సో వెంటనే వన్ టూ డేస్లో వీడియో చేసేసి బాగున్నాడు అని కాదు కదా. ఎందుకనంటే డాక్టర్ ఒక టెన్ డేస్ కోర్స్ ఇచ్చారు Surgery తర్వాత. ఆ టెన్ డేస్ తర్వాత రివ్యూకి వెళ్ళాలి. రివ్యూకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్ కోర్స్ ఇచ్చాడు. ఇలా మధ్య మధ్యలో వెళ్ళిపోతుంటాడు, మీరేం కంగారు పడకండి, అంత యాక్టివ్ అయిపోయాడు అనమాట ఇప్పుడు. సో ఇలాగ వాళ్ళు కోర్స్ ఇచ్చినప్పుడు ఆ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే కదా నేను మీకు ఎలా ఉంది ఏంటి, మధ్యలో ఏమైనా ప్రాబ్లం అయిందా లేదు బాగానే ఉందా అన్నది చెప్పగలుగుతాను. అలాగనమాట. ఇప్పుడు చూస్తే సార్ గారు చూసారా, హాయ్ చెప్పు. నోస్ గురించే మనం మాట్లాడుతున్నాం, వాడికి అర్థమైపోయింది మ్యాటర్, నీ Surgery గురించి అని కదా, నీ నోస్ గురించే మాట్లాడుతున్నాను. చే నీ నోస్ గురించే మాట్లాడుతున్నాను కానీ వాళ్ళకి చెప్పు. వావ్, లైట్ ఆఫ్ చేస్తే మనం ఎలా కనపడతాం? ఆశం చెప్పు. నో నో అంటే నేను అబద్ధం చెప్తున్నారు అనుకుంటారు. ఏయ్ వాడు అలా అరుచుకుంటూ వెళ్తుంటే మీకు అర్థమైంది కదా, పిల్లలు ఆబ్వియస్లీ మాట వినరు. ఇప్పుడు వాడి కండిషన్ ఏంటి ఎలాగుంది అంటే ఇలా డిస్టర్బింగ్గా లేదు, చాలా యాక్టివ్ ఉన్నాడు, అది మీరు మీరే చూస్తున్నారు. నేను లాస్ట్ రివ్యూకి వెళ్ళినప్పుడు కూడా కళ్యాణ్ సార్ చెప్పారనమాట, మీరు నా వీడియో అంతా తీసి మంచిగా మీరు యూట్యూబ్లో పెట్టుకున్నారు, త్రీ ఫోర్ మెంబర్స్ వచ్చారు, ఇలాగ సేమ్ ప్రాబ్లం ఉంది Sravani గారు వాళ్ళ బాబులాగా, మిమ్మల్ని రిఫర్ చేశారా అని చెప్పి వచ్చారు, మీరు మీరు చెప్పారా వీడియో తీసి పెట్టారా అని అడిగారు అనమాట నన్ను. సో వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకి కూడా సేమ్ ఇలాగే అడినాయిడ్ ప్రాబ్లం ఉంటే ఆయనే ట్రీట్ చేశారంట. Even they are very happy. And coming to Mahan, హాయ్. అదో అదో అమ్మో అమ్మో, ఏ బాబు ఆగు అని అంటున్నారు చూడు వాళ్ళు. ఏ బాబు ఆగు అంటున్నారు చూడు. అదిగో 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 అదిగో. అది కాదు, వా వాషం అని చెప్పి ఆషమ్ అను.
Awesome.
Awesome, వాడి హెల్త్ ఆషమ్ ఉందన్నమాట. సో కంప్లీట్లీ Surgery అయిన రోజు మీరు చూసారు, ఈవినింగ్ డిశ్చార్జ్ అయిపోయాడు. తర్వాత ఇంటికి తీసుకొని వచ్చేసాము. అండ్ వాడికి ఒక నాజల్ స్ప్రే ఇచ్చారు, తర్వాత కొన్ని సిరప్స్ ఇచ్చారనమాట. అంటే ఈ Surgery తర్వాత ఒక్కొక్కసారి ఫీవర్ రావచ్చు అండ్ కోల్డ్ రాకుండా మెయిన్ చూసుకోవాలి అని చెప్పారు. సో కోల్డ్ రాకుండా కొన్ని మెడిసిన్స్, ఫీవర్ రా ఫీవర్ వస్తే వేయడానికి ఇలా ఫ్యూ మెడిసిన్స్ ఇచ్చారు. ఆ మెడిసిన్స్ ఏంటంటే నేను మీకు చెప్పను, because ఎందుకంటే ఒక్కొక్కరు కండిషన్ని బట్టి వాళ్ళ హెల్త్ టైప్ని బట్టి డాక్టర్స్ మెడికేషన్ ఇస్తారు కాబట్టి బాబుకి ఏమి ఇచ్చారు అన్నది నేను చెప్పను. ఎందుకంటే ఇన్ కేస్ మీకు తెలుసు, ఒకవేళ ఓకే ఇది చెప్పారు కదా Sravani గారు మీరు పొరపాటున వాడి అది ఏమన్నా సెట్ అవ్వలేదు అనుకోండి, మళ్ళీ ఎందుకు ఇబ్బంది. సో ఆ మెడికేషన్ ప్రాపర్గా ఇన్ టైం అన్నది వేసాము. ముక్కంటే చూడండి ఒకసారి వే వేసాము. అండ్ ఫుడ్ ఎలాంటిది ఇవ్వాలి ఏంటి అని అడిగామన్నమాట. సో Surgery అయిందే నోస్కి కాబట్టి, ఎస్ నోస్కి కాబట్టి ఏం చెప్పారనంటే అది కొంచెం లోపల హీల్ అయ్యేంత వరకు జలుబు రాకుండా చూసుకోండి అని చెప్పారు. సో జలుబు వస్తే అది అంటే తొందరగా హీల్ అవ్వదు లోపల, అప్పుడు మళ్ళీ ఏమన్నా బాబుకి ఇబ్బంది అవ్వచ్చు. అండ్ జలుబు ఉన్నప్పుడు ఏంటి అస్తమాటుకు స్నీజ్ చేస్తూ ఉంటారు. సో అప్పుడే Surgery అయింది కాబట్టి పెయిన్ఫుల్ ఉండొచ్చు అని చెప్పేసి ఒక టెన్ డేస్ వరకు కోల్డ్ అన్నది రాకుండా చూసుకోవాలి మెయిన్. సో దానికి ఏంటి కోల్డ్ ఐటమ్స్ అంటే మనం ఏమిస్తాము, Surgery అయిన వెంటనే అయితే ఐస్ క్రీమ్ ఇచ్చారు. కోల్డ్ గురించి మాట్లాడుతుంటే తుమ్ముతో ఏంట్రా నువ్వు అంటే ఇప్పుడు తుమ్మచ్చు, Surgery వన్ మంత్ అయింది కాబట్టి. సో మా చెల్లి లోపల నుంచి కికి కికి నవ్వుతుంది. సో ఫస్ట్ టెన్ డేస్ అయితే రావద్దని చెప్పారు. అందుకని ఐస్ క్రీమ్స్ ఇవ్వద్దు, కూల్ డ్రింక్స్ ఇవ్వద్దు, కూల్ వాటర్ ఇవ్వద్దు, జ్యూసెస్ ఇచ్చినా కూల్వి ఇవ్వద్దు. ఆ జ్యూసెస్లో కూడా మోసాంబి, ఆరెంజెస్, పైనాపిల్ ఇట్లా కొంచెం సిట్రస్ ఉన్నవి అయితే అస్సలు ఇవ్వద్దని చెప్పారు. అలాంటి సిట్రస్ ఉన్న ఫ్రూట్స్ది అయితే అస్సలు ఇవ్వద్దని చెప్పారు. సో టెన్ డేస్ మేము అసలు ఇవ్వలేదు, టైం టు టైం ఇచ్చిన మెడికేషన్ కోర్స్ వాడాము. And no citrus fruits or no cool items. So cold అయితే రాలేదు. సో మళ్ళీ రివ్యూకి వెళ్ళాం. రివ్యూకి వెళ్ళిన తర్వాత ఆ మెడిసిన్స్ అయితే స్టాప్ చేయండి కానీ నోజల్ స్ప్రే మాత్రం కంటిన్యూ ఇవ్వండి అన్నారు. ఎందుకని అంటే వాడికి ఒక్కటి Surgery కాదు రెండు అయింది అనుకోకుండా, మీకు తెలుసు. నోస్ నుంచి కనెక్టెడ్ ఇయర్స్లో కూడా చాలా పస్ బెలూన్స్ ఫామ్ అవడం వల్ల అది తీసేసి అండ్ అది క్యూర్ అవ్వడానికి చిన్న ఏమంటారంటే వాటిని ఉండదు, దాని పేరు గుర్తు రావట్లేదు నాన్న. చాలా చిన్నవి లైక్ మన థర్మోకాల్ బాల్స్ లాగా ఉంటాయి, అలాంటి రెండు పెట్టారనమాట. సో అందుకని చెప్పేసి దాన్ని కూడా రివ్యూ తీసుకోవాలి. వెళ్ళినప్పుడు అది కూడా చెక్ చేసి ఇయర్లో కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి ఇంకొక టెన్ డేస్ మీరు కంటిన్యూ చేయండి, సిరప్స్ ఆపేయండి, కానీ నాజల్ స్ప్రే ఏదైతే ఇచ్చానో అది కంటిన్యూ చేయమన్నారు. మళ్ళీ next ten days as usual అది మెడిసిన్ యూస్ చేసాము. మళ్ళీ మళ్ళీ మొన్న రీసెంట్గా తీసుకొని వెళ్ళా. తీసుకొని వెళ్ళినప్పుడు చెక్ చేశారు. తీసుకొని వెళ్ళే ముందు టూ త్రీ డేస్ ఏమైందంటే కొంచెం ఇరిటేట్ ఫీల్ అయ్యాడు అనమాట. అస్తమాటుకు నోస్ ఇలా ఇలా రబ్ చేసుకోవడం, చెవులు రబ్ చేసుకోవడం, ఇట్లా చాలా ఇరిటేట్ ఫీల్ అయ్యాడు. సో I was scared, మళ్ళీ ఏమన్నా రివర్స్ వస్తుందా ఏంటి అని భయం వేసి తీసుకొని వెళ్ళాను. సో డాక్టర్ చెప్పారు లేదు, అది మనకి ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, అది తగ్గేటప్పుడు ఇరిటేషన్ ఉంటుంది. సో మళ్ళీ మనం దాన్ని ఏమన్నా స్క్రాచ్ చేస్తే అది మళ్ళీ వస్తూ ఉంటుంది కదా. సో ఎప్పుడైనా ఏదైనా క్యూర్ అయ్యేటప్పుడు ఆ ఇరిటేషన్ అన్నది ఉంటుందంట. సో అలాగే ఇప్పుడు కంప్లీట్గా మెడికేషన్ అంతా అయింది కాబట్టి ఆ నోస్లో కానీ చెవులు కానీ అది హీలింగ్ లాస్ట్ స్టేజ్లో ఉంది, హీల్ అయిపోతుంది కాబట్టి ఆ ఇరిటేషన్ ఉంటుంది. ఇప్పుడు కనుక మళ్ళీ మీరు దాన్ని ఏమన్నా ఇలా చేత్తో కానీ ఇలాగ మనం డిస్టర్బ్ చేస్తుంటాం కదా, అలా చేస్తే మళ్ళీ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడైతే వాడు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ ఉన్నాడని చెప్పారు. అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మకి చెప్పేస్తున్నాడు ఇక్కడ ఏదో జరుగుతుందని. సో వాడైతే perfectly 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 all right ఉన్నాడు. సో ఫుడ్ కూడా ఇదే, సిట్రస్ అయితే ఒక వన్ మంత్ ఇవ్వలేదు. ఇంత గ్యాప్ నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే కంప్లీట్ రిపోర్ట్ మీకు ఇద్దాము, మళ్ళీ ఇప్పుడు టెన్ డేస్ వాడమన్నారండి వాడాక చెప్తానండి అని కాకుండా మొత్తం వాడేసాక చెప్పాను అనమాట. అది మ్యాటర్. బాబు ఇలాదా కమ్, అమ్మ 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 సే హాయ్ హాయ్.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
సరేలేవో నీ సిగ్గు చల్లగా ఉంది కానీ హాయ్. నీ ఇయర్కి ఏమైంది? ఇయర్ ఏది? ఇయర్ అమ్మ కొత్తగా గాజులు వేసుకుంది చూస్తున్నాడు. ఇయర్ ఏది? ఇయర్. నోస్ ఏది? నోస్. మౌత్ ఏది? మౌత్. నోస్ నోస్ అన్నప్పుడు నోస్ అంట. Mouth, teeth, tongue, eyes, nose, cheeks, cheek cheek, చిన్న చిన్నేది చిన్న, ఇయర్స్ ఏది? ఇయర్స్, హ్యాండ్స్, అమ్మో లెగ్స్, స్టమక్, స్టమక్ ఏది? ఇది స్టమక్. హెయిర్ హెయిర్ అమ్మో అన్నీ వచ్చేసాయి బాబు కొడుకు. చూసారా, ఇవన్నీ కూడా నేర్చేసి. నా షూ పాడు ఒక్కసారి. పాడు. చా చాలు, చాలంట. చాలు.
ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
నా షూ పాడు.
Book book.
Book book కాదు, నా షూ పాడవా? ఇదే కదా పాడవా? పాడిరా, పాడు, కమ్ పాడు గజాలా.
పాడు పాడు గజాల.
సరే నీకు ఇది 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 తగ్గిపోయిందా? సరేలే చూడు, సరేలే చూడు. చీయా మరి రోజు అని పెడతావు కదా. అలా కాదు. బా సరేలే, ఇది తగ్గిపోయిందా నీకు?
Book.
Doctor ఎలా చూపించమన్నాడు? ఆ ఆ వా అని చెప్పాడా డాక్టరు? సో అదనమాట. వీడి అల్లరి చూస్తే తెలుస్తుంది కదా ఎంత హెల్దీ అయిపోయాడో. అసలు అప్పుడు బిఫోర్ Surgery అయితే పడుకుంటే ఒక రకమైన గురక వచ్చేసేది, నోట్లోంచి నురగ వచ్చేది, చాలా అనీజీ బ్రీత్ ఉండేదన్నమాట. అసలు ఊపిరి సరిగ్గా ఆడేది కాదు. మధ్యరాత్రులు ఊపిరి అందక లెగిచేవాడు, నోస్ అంతా లైక్ డ్రై అయిపోయేది. సో ఇలాంటి సిమ్టమ్స్ మీ పిల్లలకి ఉంటే ఖచ్చితంగా నేను కళ్యాణ్ చక్రవర్తి సార్ దగ్గర చూపించాను కిమ్స్ హాస్పిటల్లో. This is not a promotion. నేను like I'm happy with that treatment because నా పాపకి గనిష్కకి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు సేమ్ ప్రాబ్లంతో ట్రీట్మెంట్ జరిగింది. అండ్ ఇప్పటి వరకు she is nine years old, ఇప్పటి వరకు తనకి ఎటువంటి ప్రాబ్లం రాలేదు. అండ్ now మహాన్ టూ ఇయర్స్కి Surgery జరిగింది. Surgery అయ్యి కూడా one and half two months అయింది. And he is also perfectly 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 all right. So మా మా డాడీ కూడా మీకు లాస్ట్ వీడియోలో అప్పుడు చెప్పాను, టెన్ ఇయర్స్గా ఇక్కడే ట్రీట్మెంట్ జరిగింది డాడీకి అని. అప్పుడు కూడా సారే చూశారు. ఇంకా హైలైట్ విషయం ఏంటి అంటే నాకు కూడా చెవు నొప్పి వస్తే త్రీ డేస్ నుంచి మహాన్కి లాస్ట్ రివ్యూ వెళ్ళినప్పుడు చూపించాను. సో ఒకటే ఒకటి ట్రీట్మెంట్ చేశారు, స్పాట్ క్లియర్ ఆల్. సో ఇంకా టైం వేస్ట్ చేయకండి, కిడ్స్ విషయంలో అసలు చేయకండి. సేమ్ ప్రాబ్లమ్ సేమ్ సిమ్టమ్స్తో ఉంటే కనుక ఖచ్చితంగా పిల్లల్ని చూపించండి. వాళ్ళు హ్యాపీ ఉంటేనే మీరు happy. So don't forget to like, share, subscribe Nati Sravani.